శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శోకస్థాన సహస్రాణి భయస్థాన శతాని చ దివసే దివసే మూఢం ఆవిశంతి న పండితం. ఈ వీడియోని పాస్ చేసుకొని మళ్ళీ వెనక చేసుకొని ఈ శ్లోకాన్ని రాసుకోండి. మూఢులకి ఇవి రీజన్స్ అవుతాయట. అంటే ఏదైనా పని చేయాలంటే రేపు చేస్తలే, అమ్మో నాకు భయము, వాడి ఏడుపు ఏడుపు కొట్టుడులే, ఏడువడాలు, ఇవన్నీ కూడా ఎవరికంటే ఫెయిల్యూర్స్, బక్వాస్గాలు చేసే పనులు అనమాట. బక్వాస్గాళ్ళకి ఎట్లాంటి పనులు ఉంటాయంటే వాళ్ళకి రీజన్స్ దొరుకుతాయి అనమాట. ఏదైనా పని చేయాలన్నా చేయకుండా ఉండడానికి రీజన్ దొరుకుతాయి, ఏడవడానికి వంద రీజన్లు దొరుకుతాయి. శోకస్థాన సహస్రాన్ని అంటే ఎవరి మీదైనా పడి ఏడవడానికి కానీ వాళ్ళకి వంద రీజన్ దొరుకుతాయి. పక్క ఇంటోడు కారు కొనుక్కున్నా ఏడుపే, వాళ్ళు బంగారం కొనుక్కున్నా ఏడుపే, ఎవడైనా బిజినెస్ చేస్తున్నా వీడికి ఏడుపే. జోషి గారు ఏదో యాగం చేస్తున్నారు అంటే ఈ మధ్య వాడు కామెంట్ పెట్టాడు. వాడు ఏంటంటే నేను వంద మందికి మాత్రం అవకాశం అంటే పదహారు వేలు ప్రైజ్ పెడితే వంద మంది అని అంటే పదహారు లక్షల రూపాయలు, ఇంకా దంచుకోండి పదహారు లక్షల రూపాయలు, నీకెందుకురా ఏడుపు, నేను పదహారు లక్షల రూపాయలు సంపాదిస్తే. సో ఇట్లా అనమాట. ఆ పదహారు లక్షలు వస్తాయా రావా వాడికి అనవసరం, ఏం జరుగుతుందో, నేను ఎంత కష్టపడ్డాను, నాకు ఈ ప్రమోషన్కి ఎంత వర్క్ చేశాను, నేను ఎంత హార్డ్ వర్క్ చేశాను, ఇదంతా వాడికి అనవసరం, అతను సంపాదిస్తున్నాడు. ఇది ఒక ఏడుపు అనమాట, మంది మీద పడి ఏడ్చేటోళ్ళు అనమాట. శోకస్థాన సహస్రాన్ని, దరిద్రులు, ఈ యొక్క మూర్ఖులు, ఎందుకు పని కాని ఎదవలు కొంతమంది ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే ఇంకోళ్ళ మీద పడి ఏడవడం తప్ప వీళ్ళకి ఇంకో పని ఏమి ఉండదు అనమాట. వీళ్ళకి ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టడమే వీళ్ళ పని, ప్రతిదానికి నెగిటివ్ కామెంట్స్ అనమాట. ఏడవడం, శోకస్థాన సహస్రాణి అంటే వెయ్యి రీజన్స్ దొరుకుతాయి అనమాట, వెయ్యి ప్లేసులు దొరుకుతాయి వీళ్ళకి, వాళ్ళ మీద ఏడవడానికి, వీళ్ళ మీద ఏడవడానికి. వీళ్ళ బతుకు నెగిటివ్ తోటే వస్తారు వీళ్ళు. నెక్స్ట్ భయస్థాన శతానిచ, కొంతమంది తమ జీవితంలో ఏది చేయలేక ప్రతిదానికి భయపడతా ఉంటారు. అయ్యో అలాగైతే ఎలా అయిపోతుందేమో, ఇలా అయితే ఏమైపోతుందేమో, అట్లయితే ఏమైపోతుందేమో. కొంతమంది ఉంటారు ఇంకా సైకిల్ తొక్కినా కింద పడిపోతానేమో, బైక్ నడిపించినా కింద పడిపోతానేమో, ఈ అన్నం తింటే నాకు షుగర్ వచ్చేస్తుందేమో, ఇంకా వాళ్ళ జీవితంలో భయం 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 పడుతూనే ఉంటారు. భయస్థాన శతానిచ అంటే వంద రీజన్స్ దొరికితే వాళ్ళకి భయపడడానికి, అంటే భయము వాళ్ళ పక్కనే ఉంటుంది అనమాట. వాళ్ళకి తెగింపు ఉండదు, ధైర్యం రాదు ఇంకా.
ఈ లక్షణాలు ఏవైతున్నాయో, ఈ ఏడుపు కొట్టు లక్షణాలు, ఈ భయ లక్షణాలు ఎవరైతే ఉన్నాయో ఇవి ఈ ఎవరికైతే గనక కొంచెం వచ్చినా సరే ఇవి దివసే దివసే మూఢం. మూఢం అంటే బేకారుగాడికి, అంటే అజ్ఞానవంతుడికి, బక్వాస్గాడికి, వాళ్ళకి దివసే దివసే every day it will be increase, not to decrease. ఆవిశంతి వాళ్ళనే అట్రాక్ట్ చేస్తాయి ఇవి. నా పండితం, పండితుల్ని ఎప్పుడు కూడా అట్రాక్ట్ చెయ్యవు. గొప్పవాళ్ళు, మహానుభావులు ఎవరు ఏది చేసినా సరే ఏనుగు నడుస్తా పోతే గ్రామసింహాలు అరుస్తాయి, ఏనుగు పట్టించుకోదు. అదే గొప్పతనం. ఇప్పుడు మన ఎగ్జాంపుల్కి గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చూడండి, ఎవరు ఎన్ని చేస్తున్నా ఏది అరుస్తున్నా ఆయన అనుకున్న పని చేయడానికి ధైర్యంగా ముందుకు వెళ్తానే ఉన్నారు. దాదాపు భారతదేశంలో యాభై నాలుగు సంవత్సరాల నుంచి జరగనటువంటి ఏదైతే కనుక యాభై అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాల వరకు జరగని ప్రోగ్రెసివ్ ఏదైతే ఉందో, డెవలప్మెంట్ ఏదైతే ఉందో, కేవలమైన ఈ తొమ్మిది సంవత్సరాలు చేసే రెండు వేల పద్నాలుగు నుంచి చేస్తూ ఉన్నారు. అసలు భారతదేశం రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. భారతదేశం IT రంగంలో అయిపోతుంది. ఒక గంగిరెద్దు, ఒక ప్రాణ వీరు ఎవరు ఆర్థిక మంత్రి చిదంబరం గారు అసెంబ్లీలో అన్నారు, ఒక లేబర్కి మీరు పేటిఎం ద్వారా మీరు డిజిటల్ పేమెంట్ చేయమంటారా, అది ఇంపాసిబుల్ అన్నారు. పాసిబుల్ నిర్మలా సీతారామన్ గారు చూపించారు ఆర్థిక మంత్రి. గంగిరెద్దు తీసుకుపెట్టాడు, పేటిఎంది ఒకటి క్యూఆర్ కోడ్ పెట్టి వాళ్ళు కూడా ట్రాన్సాక్షన్ చేస్తున్నారు ఈ మధ్య. So everything is digital, nothing is impossible. Impossible కాదు అని ఏడ్చేటోడు ఎప్పుడు అక్కడనే ఉంటాడు. ఏడ్చేటోడు ఏడుస్తూ ఉంటాడు, ఏడిపిస్తూ ఉంటాడు. వాడు ఏడుస్తాడు, వాడు ఏడిపిస్తాడు, వాడు భయపడతాడు, భయపెట్టిస్తాడు. కానీ ధైర్యవంతుడు, పండితుడు ఇవన్నీ తీసి పక్కన నెక్కే నెక్కెట్టేస్తాడు. అందుకోసమే మన దేశాన్ని కాపాడాలి అని అంటే పండితుల్ని మనము సంరక్షించుకోవాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, భారతదేశం అంతా ముక్కలు ముక్కలు అయిపోయింది. అప్పటికి మన హైదరాబాద్ మనకు రాలే తెలుసా. హైదరాబాద్ ఇప్పటికీ నిజాం నవాబుల చేతిలోనే ఉండే. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భయపడలే. ఆయనకి ఈ ఏడుపులు భయపడలు కనబడవు. దేశాన్ని మొత్తం ఐక్యం చేయాలనుకున్నాడు. మొత్తం భారతదేశాన్ని సమగ్ర ఐక్య భారతదేశంగా మార్చారు ఆయన. అట్లాగే మనకి ఎవరు లాల్ బహదూర్ శాస్త్రి గారు భారతదేశానికి ప్రధానమంత్రి వారు ఒకప్పుడు. వారు పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి భయపడలేదు. లాహోర్ దాకా వెళ్ళిపోయారు ఆయన, సైన్యాన్ని లాహోర్ దాకా వెళ్ళమన్నారు. అప్పుడు నిజంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు నిజంగా అనుకొని ఉంటే ఇప్పటికి పాకిస్తాన్ అనేది ఉండకపోతుండేది, భారతదేశం అంతర్భాగం అయిపోతుండే. సో అంతటి ధైర్యము, ధీరత్వం అనేది ఉండాలి. కానీ ఈ ఏడుపులు భయాలు ఉండకూడదు. నువ్వు నీ జీవితంలో ఏడి ఇంకోటి మీద ఏడిచిన రోజులు, భయపడిన రోజులు నువ్వు బాగుపడవు, నీతో ఉన్నవాళ్ళు బాగుపడరు.
అంతే. అదే మనకి శ్లోకం చెప్తుంది. శోకస్థాన సహస్రాని భయస్థాన శతాని చ దివసే దివసే మూఢం ఆవిశంతి న పండితం. So fickle people, foolish people fall behind the this disappointment and cry and afraid things. Okay, the scholar never get afraid, the scholar never get depression to anything. Survey సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి రోజున వైశ్రవణ తంత్ర యాగం మేము చేస్తున్నాం. ఎందుకోసమంటే ఆ రోజు సూర్యగ్రహణం సంభవించబోతుంది. భారతదేశ వాసులకు ఈ సూర్యగ్రహణం కనప కనబడదు, ఇది వర్తించదు. అయినా సరే గ్రహణ కాలము పర్వకాలం అని చెప్పబడడం జరుగుతుంది. గ్రహణ కాలములో దేవతలు శక్తి విహీనులవుతారు. కాబట్టి దేవతలకు శక్తిని ప్రసాదించేటువంటి యాగాన్ని మేము చేస్తున్నాము. మీరు కూడా దేవతలకు శక్తిని ప్రసాదించే ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనండి. ఈ యొక్క సూర్యగ్రహణము అమెరికా దేశాల్లో, అదేవిధంగా South Australia, South Africa, Antarctica, Hindu మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్ర ప్రాంతంలో కనిపిస్తుంది. అయితే ఈ గ్రహణము ఎవరెవరికి అరిష్టము అని అంటే గనక మేషరాశి వారికి, సింహరాశి వారికి, అదేవిధంగా వృశ్చికము, ధనుస్సు రాశి వారికి, ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణము అరిష్టము. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Don't miss this chance.